రామ నమ్మితినయ్యా నిన్ను.
సమ్మతి కాదు నీకు సయ్యల నన్నిట్లు చేయ.
సమ్మతి కాదు
నమ్మితినయ్యా నిన్ను ఇమ్మైలో నా రామ, నమ్మితినయ్యా నిన్ను.
ఇమ్మైలో నా రామ నమ్మితినయ్యా నిన్ను.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. రాఘవ, నిన్ను నమ్మిపోయినందుకు నన్ను ఇట్లు చేయడా పాటి కాదు.
సుగ్రీవా, మీ అన్నతో సమరము జరుపుమని పోయి నన్ను నమ్మిపోయినందుకు మోసమైనవా? ఏ కరుపులై మీరు ప్రాకటముగా తెలియలేరు. ప్రాకటముగా తెలియలేరు. ఏకరూపులై మీరు భానుసుతా నీకు నేను భావ్యమైన మాల. భానుసుతా నీకు నేను భావ్యమైన నీవది ధరించి ఇప్పుడు నిజముగా సమరము మీరు ప్రాకటముగా తెలియలేరు. మీరు సుగ్రీవా, మీ అన్న వాలియగు నీవు ఏకరూపముగా కనిపించుట నేను బాణము సంధించకుంటుని. ఇది ఏమి నీకు ఒక మాల వేస్తున్నాను.
మదన జనకుడా, నీ మహిమ నాకు తెలియలేదు. మదన జనకుడా, నీ మహిమ నాకు తెలియలేదు. మదన జనకుడా, నిధి తమ్ముడ నీవు నన్ను ఇవలముతో కాపాడుమి. సరమరముగా నేను ఎప్పుడు సమరము వనరించబోదు. నీ మహిమ నాకు తెలియలేదు మదన జనకుడా. రాఘవ, నీ మహిమ తెలియక ఇట్లు పలుకుతుంది, నన్ను మోసించు.
సుగ్రీవా, ఇదిగో నీకు నేను మాల వేస్తున్నాను. మీరు ఇరువురు అన్నదమ్ములు బలపడుతుండగా ఈ మాల నిర్మాణం చేసి మీ అన్నని సంహరించడం పోయిరా.
చప్పట్లు చప్పట్లు.
నమ్మిన వారికి ఇమ్మయ్యుండిన నారాయణ నిన్ను మరువనురా.
నమ్మిన వారికి ఇమ్మైలుండిన నారాయణ నిన్ను మరువనురా. సమ్మతితో స్వామి జగన్నాథావో రామ. పర్వదయాకర పాప విలోచన కరుణించగరాదావో రామ. నిరతము దీవిక పరివిరుతున్నను కరుణించగరాదావో రామ. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. అన్నా అన్నా అన్నయ్య వారి ఇటు నమ్మి, ఒరే అన్నయ్య ఇటు నమ్ము. అన్నా అన్న వాక్యం మా చేతేమీ లేదు బొమ్మన్నా. అన్నా అన్న వాక్యం మా చేతేమీ లేదు. మన్ననతోనే విన్నవించుది కన్నన తెలియవు క్రమమున నీవు. మన్ననతోనుక విన్నవించుతి కన్నన తెలియవు క్రమమున నీవు. అన్నా అన్న వాక్యం మా చేతేమీ లేదు బొమ్మన్నా. అన్నా అన్నయ్య వాలి మన్నించి పలుకుతుంటే నా అర్ధరాజ్యము నాకు ఇవ్వు.
అవును. ఏ సుగ్రీవా, మళ్ళీ వచ్చితివా నీవికా, ఎల్లు ఎల్లరా నీవికా. మళ్ళీ వచ్చితివా నీవికా, ఎల్లు ఎల్లరా నీవికా.
మళ్ళీ వచ్చితివనీక ఎల్లు ఎల్లు రానీక
భారత వచ్చని దాని లోపల వారు తెలుగు కళ్ళను లోపల
ఆలు గంగలు వర్ణత వినరా.
అల్లగాను నిన్ను సర్వము
అల్లరాజు నిన్ను క్రమముగా
మళ్ళీ వచ్చితివా నీవికా, ఎల్లు ఎల్లరా నీవికా.
మళ్ళీ వచ్చితివనీక
ఏ సుగ్రీవా, మళ్ళా వచ్చితివా నాతో యుద్ధంతో? నీ నుంచి కాదు పొమ్ము.
మరణం బలరించదనిప్పుడు దూరమున దుంచగ నీ శిరము.
మరణం బలరించదనిపుడు దురమున దృంచదని శిరము.
మరణం బలరించదనిప్పుడు దూరమున దుంచగ నీ శిరము.
మరణం బలరించదనిపుడు దురమున దృంచదని శిరము.
దూరమున దుంచగ
శ్రీ రఘురామచంద్ర మహారాజ్కి కాలంబో గూడెల నీకు కనిపెట్టవని కాలంబో గూడెల నీకు కనిపెట్టు నిన్ను సీతాతో. కాలంబో గూడెల నీకు కనిపెట్టు నిన్ను సీతాతో. గడబెడ ఎనదులు పోయెల ఎక్కడ, గడబెడ ఎనదులు పోయెల ఎక్కడ, గడబెడ ఎనదులు పోయెల ఎక్కడ. మిడతలు నిన్ను ఎంబడిలోనా, మిడత నిన్ను ఎందరికి కాలంబు గూడెల నీకు కనిపెట్టు నిన్ను సీతాతో. సుగ్రీవా, ఏ పరిస్థితి ఏ వాట?
ధరణి వెలిసిన కల్పపురములో నిరతం వెలిసిన నిఖిలాధీప. ధరణి వెలసిన కల్పపురములో నిరతం వెలసిన నిఖిలాధీప. ఆ పకటము రామ ప్రార్థన చేసి తీక మరువని నన్నిప్పుడే బ్రోవుమి. పకటము రామ ప్రార్థన చేసి తీక మరువని నన్నిప్పుడే బ్రోవుమి. కొట్టు కొట్టు
రాఘవా కొట్టదా
రాఘవ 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 రామ రామ రామ.
ఒట్టెల చూడు బాణము నేను, ఒట్టెల చూడు బాణము నేను, భయము బాణము చేతను బాణలు తల్లడిల్లుతును ఎల్ల మరువని. ఒట్టెల చూడు బాణము నేను.
ఏయ్ బాణం కొట్టి
ఏమైపోయింది?
ఇక్కడ వచ్చిన
శ్రీ రజారామచంద్ర మహారాజ్కి ఎవడవు నీవో నాకేర్పడక నిలసినావు, ఎవడవు నీవో నాకేర్పడక నిలసినావు, ఎవడవు నీవో.
నాకేర్పడక నిలిచినావు ఎవడవు నీవు,
పొదల చాటునందు దాగి పొందుగా బాణం వేసి
పొదల చాటునందు దాగి పొందుగ బాణము వేసి
పుంజ చేతు వల్ల నీవు పొందుగా ఎదురుంగలేవు, ఎవడవు నాకేర్పడక నిలసినావు.
ఎవడవు నీవు, ఎవడవు నీవు.
ఓహో రావణ, ఓహో ఎవండవు నాకు ఏర్పడ గుంపు సాటులో దాగుండి నాకు సందేశిస్తుంది.
గోపాలకృష్ణ మహారాజుకి శ్రీరామచంద్రుడను రవసముతో వినరవాణి,
శ్రీరామచంద్రుడను రవసముతో వినరవాణి,
శ్రీరామచంద్రుడను రవసముతో వినరవాణి,
శ్రీరామచంద్రుడను రవసముతో వినరవాణి,
కోమాలాంగుడనేను కొట్టితివి బాణములు,
కోమాలాంగుడనేను కొట్టితిని బాణములు,
నీ మనము తొందరేల నిజముగా
నీ మనము తొందరేల నిజముగా యోనిందు.
శ్రీరామచంద్రుడను రవసముతో వినరవాణి.
శ్రీరామచంద్రుడను రవసముతో వినరవాణి.
ఏ వాలి, నీవు దుఃఖించకుము, నీకు కావాలన్న మరల నీకు ఆయువు ఇచ్చేదానికి
శ్రీ రజారామచంద్ర మహారాజ్కి ఎంత పని చేసుతివి రామ, నిన్ను ఏమానంటిన సర్వ బ్రహ్మ, ఎంత పని చేసితివి
రామ, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామ,
నిన్ను ఏమానంటిన సర్వ బ్రహ్మ, ఎంత పని చేసితివి రామ.
నిన్ను ఏమానంటిని సార్వభౌమా,
చింతకి దూదేలేక చెట్లల్లో దాగుంది, చెంతకి దూరాలేక చెట్లల్లో దాగుంది,
చెంతకు రాలేక చెట్లల్లో దాగుండి,
కర్మానందమే కర్మని
ఎంత పని చేసితివి రామ,
సీత లేదని నాతో చెప్తే నేను చెట్టులోనే వస్తుంది రామా. సీత లేదని ఎదురుగా నీ వస్తే రామ, నీ బతికేమో తెలుసును రామ. ఎదురుగా ఎంత పని చేసితివి రామ, నిన్ను ఏమానంటి సర్వ బ్రహ్మ. ఎంత పని చేసి ఓ రాఘవరాజేంద్ర, శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి. ఓహో రాఘవ రాజేంద్ర, నాకు దొంగతనాలు బాణము చేస్తుంటివి, నా ఎదురుగా నీ గతి వాళ్ళు. ఎందుకు నాకు ఈ భిన్నమైన వాయువు నాకెందుకు?
గోపాలకృష్ణ మహారాజుకి కుదురుగా నీకు.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్కి ఎందుకు నాకు ఈ భిన్నమైన వాయువు నాకెందుకు నాకు
ఆ భిన్నమైన ఆయు నాకెందుకు నాకు,
ఈ భిన్నమైన వాయువు నాకెందుకు నాకు
ఆ భిన్నమైన ఆయు నాకెందుకు నాకు,
ఇటు రాక్షసులకు పొందుగనకు
ఎవని రాజ్యయుద్ధమునకు పొందుగా మనసుండెనయ్యా, ఎందుకు నాకు,
నాకేర్పడ భిన్నమైన వాయువు నాకెందుకు
ఎందుకు నాకు
ఓ రాఘవా, నీతో యుద్ధం చేయును కోరిక ఉండను, రమ్మము, నా ప్రాణములు తీస్తుము.
గోపాలకృష్ణ మహారాజుకి కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నాకు
ఆ కృష్ణావతారము నాకు నీకు,
బల్లు దెబ్బ ఇచ్చదాను బ్రహ్మలు
బదులు దెబ్బయించదాను బలము వీరగాని, కుదురుగా నీకు ఆ కృష్ణావతారము నా కుదురుగా నీకు,
కృష్ణావతారము నాకు
ఆ కృష్ణావతారమున కుదురున నీకు.
దేవాలి, నీవు దుఃఖించకు. నేను ముందు కృష్ణావతారం ఎత్తుము, నీవు ఎలుకావతారం ఎత్తుము. ఈ దెబ్బకు బదులు దెబ్బ అచ్చట ఇత్తును. కాలం
శ్రీ రజారామచంద్ర మహారాజ్కి సుతుడంగదుడు పతివతారకుడు సుతుడంగదుడు గతి నీవే అనుసోను బతిమాలుతుండేను
అనుకుంటూ బతిలాడుతుంటూను
గత సాము కల్పము
సుతుడంగదుడు
ఆ పతివతారకుడు సుతుడంగదుడు. ఓహో రాఘవ రామచంద్ర, నా భార్య పుత్రుల భార్య నీదే.
సీతారామచంద్ర మహారాజుకి అతి బలవంతుడా అంగదుండలే వాలి కుమారుడ నీవినరా.
ఇప్పుడు
అతి బలవంతుడు అంగదుండనే వాలి కుమారుండనైనరా.
లోకమున సాధించేటి
స్వర్గమర్త పాతాళ లోకములు సాధించేటి వాడనురా.
ఓ నాయన గారు, మీపై బాణాలు ఎవరు సంధించినారు తెలుపు.
రార రాము దుఃఖమార వార తండ్రి వార తండ్రి వార నీ నెమ్మరం నీ నిర్మము నీ నిరము తెలుసుకుంది మీ రారా. ఓ కుమారాంగద, ఎల్లప్పుడూ శ్రీరాము వారి సేవ చేయి.
చెప్పిన కార్యము సఫలము చేసింది. నీవన్న ప్రకారం కిష్కింధ కండను నీ యువరాజుని చేసింది. జానకి దేవి జాడలు తెచ్చి వారెవరో నాకు తెలిపి ఆ కార్యము సఫలము చేయి.
రాఘవ రామచంద్ర, ఈ కవులలో ఆంజనేయుడు తప్ప ఎవరు పోజాలరు తాను. కావున ఆంజనేయుని జోలించుండ్రి తాను.
అవునా అన్న ఆహారమును మాని ఈ అడవిలో తిరుగుతూ సీత జాడలకై దుఃఖించు చెట్టుకు వచ్చింది. ఈ ప్రకారముగా సీతతో తెలుపు.
వినుము శ్రీరామ నా మాట విశదంబుగాను కలికి చంద్రముగాను కలికి చంద్రగాను ఆనంద కరముగా చెప్పులు తెచ్చిన చెరువులోన రాఘవా
జై.
రాఘవా, నీవు అగ్నిరాముగా పోయేవాడు నన్ను చల్లగా దీవించి పంపుకున్నా తండ్రి.
గోపాలకృష్ణ మహారాజుకి ఆశ గణములెల్లా అటే నిన్ను దుంచదలసిరే అదముగాను పరమ బలమైనట్టి దీవెనల్ పలకి నోటనిచ్చి బొమ్మిగాను మంద ఇరువుగాను
కుశలంబాయను కుశలంబాయను రఘురామ రామనికి. ఆ కుశలంబాయను శ్రీరామ రామచంద్ర శ్రీ రథారామచంద్ర మహారాజ్కి. రాఘవ తమ వని విధముగా పోయేవాడు కదా. శ్రీ రథారామచంద్ర మహారాజ్కి.
ఉన్నను మంద సీతజాడవేగ నీవు
సీత జాడవేగ నీవు తెమ్మనుమంతా,
ఆతీత జాడవేగ నీవు తెమ్మను
ఆ సీత జాడవేగ నీవు తెమ్మనుమంతా.
పరమదయా కరుడనాదు కరణలేని ఉంగరము
పరమదయా కరుణ నాదు పరమవేలు ఉంగరము,
పరమదయా కరుడనాదు కరణలేని ఉంగరము
పరమదయా కరుణ నాదు పరమవేలు ఉంగరము.
గైకొని వేవేగ బొమ్మి గణ జీవనము
బొమ్మనుమంతా సీత జాడవేగనే తెమ్మనుమంతా,
ఆతీత జాడవేగ నీవు తెమ్మను మంద.
ఆ సీత జాడవేగనే తెమ్మనుమంతా.
గోపాలకృష్ణ మహారాజుకి ఆంజనేయ, నా ముద్దుటుంగరము సీతకు ఆనమాలుగా చూపించి నీవు పోయి సీత సమాచారం తీసుకొచ్చి నాతో తెలుపు.
శ్రీ రజారామచంద్ర మహారాజ్కి.
చల్లగా పోయిరాము,
ఓ ఎద రామ సీత జాడవేగ నేను తెచ్చెద రామ.
ఆ సీత జాడవేగనే తెచ్చెదరామా,
ఆ పోయెద నాకింత చాలు ప్రియమైన వచనమా.
పోయిన నాకింత చాలు ప్రియమైన వచనము.
ఎరుగము తోకముల గూడి జాడ నేను తెచ్చెదను.
పోయెద రామా, సీత జాడవేగనే తెచ్చెద రామా,
ఆ సీత జాడవేగ నేను తెచ్చెద రామ.
ఆ సీత జాడవేగనే తెచ్చెద రామా.
ఆ రాఘవ రామచంద్ర, ఇదే నేను పోతున్న వాడను, నన్ను దీవించి పంపురా తండ్రి.
చల్లగా పిల్లు పోయిరమ్ము అన్న.
శ్రీ రజారామచంద్ర మహారాజ్కి.
జై
నువ్వేలే.
శ్రీ రజారామచంద్ర మహారాజ్కి.
జై.
అమ్మ నేను పోతున్న లంకలోనికి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.